Welcome back to our channel A to A natural world. ఇవాళ వీడియో వచ్చేసి ఫుల్ లెంత్ వీడియో పెళ్ళి గురించి అనమాట. లాస్ట్ ఒక వన్ వీక్ నుండి పెళ్ళి వీడియోస్ షార్ట్స్ రూపంలోనే అప్లోడ్ చేస్తున్నాను కదా, క్లియర్గా మెన్షన్ చేయలేదు ఏ ఏ ఫార్మాలిటీ ఎలా చేస్తారని. అందుకోసమని ఈ ఫార్మాలిటీస్ అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని ఫుల్ లెంత్ వీడియో అప్లోడ్ చేశాను. ఇంకెందుకు ఆలస్యం, రండి చూసేద్దాం. పెళ్లి కొడుకుని చేసే ముందు రోజు నైట్, అంటే పెళ్లి కొడుకుని చేస్తారు, తర్వాత ముహూర్తం రోజు కదా, ఆ రెండు రోజులకు ముందు ఆ రోజు నైట్ వచ్చేసి ఇలా ఇంటి దేవుడికి, అంటే మా ఇంటి ముందు ఇలా ఉంటుందన్నమాట దర్గా, అక్కడికి వెళ్ళి చక్కెర చదివిస్తారు. మన ఇంట్లో పెళ్ళి కావాల్సిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉన్నా, లేకపోతే ఇంట్లో పుట్టు వెంట్రుకలు ఇలాంటి కార్యక్రమాలు ఏదైనా జరిగినా, ఏదైనా శుభకార్యం చేయాలనుకున్నా మొదటగా స్వామివారికి వెళితే ఇలా బందినే స్వామి అని చెప్తారనమాట దర్గా, అక్కడికి వెళ్ళి చక్కెర చదివించడం మా ఇంటి ఆచారం. మగపిల్లవాడి పెళ్ళి కాబట్టి ఆ అబ్బాయికి ఇలా చెక్ ఒక కేజీ మన ఇష్టం, ఒక కేజీ కానీ ఐదు కేజీలు కానీ మనం ఎంత మెజర్మెంట్ అనుకుంటే అంత స్వామికి చక్కెర అయితే చదివేయచ్చు. చాలామందికి మొహరం ఫెస్టివల్ గురించి ఒక ఐడియా ఉండే ఉంటుంది. పీర్ల పండగ అంటాము, ఆ స్వామి అన్నమాట. పెద్ద బందినే స్వామి, చిన్న బందినే స్వామి, గుడుగురాల స్వామి, దస్తగిరి స్వామి అని ఇలా మా ఊర్లో అయితే స్వామి వారు ఉంటారు. వాళ్ళకు ఏ ఫంక్షన్ జరిగినా, అంటే మన ఇంట్లో ఎటువంటి శుభకార్యాలు జరిగినా ఇలా చక్కెర చదివించడం ఆ ఇంటి ఆచారం అనమాట. పెళ్లి కొడుకు చేతుల మీదుగా చక్కెర అయితే ఇక్కడ చదివిస్తున్నాం. అక్కడ చదివించిన చక్కెరను బంధువులందరినీ పిలుచుకొని దర్గా దగ్గరికి వెళ్ళి, ఇందాక సౌండ్ విన్నారు కదా మేళతాళాలతో, అలా వెళ్ళి చక్కెర చదివించి స్వామివారికి నమస్కారం చేసుకొని బయటికి వచ్చి పెళ్లి కొడుకు అయితే టెంకాయ కొట్టేస్తాడు. అక్కడ చదివించిన చక్కెరను కూడా అక్కడ సరౌండింగ్స్లో అందరూ ఉంటారు కదా, మన బ వచ్చిన బంధువులందరికీ ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ చక్కెర చదివిస్తారు. ఇక్కడ మా చిన్న తమ్ముడికి వచ్చేసి చిన్న గుడుగురాల స్వామి దగ్గర ఇంకొక చక్కెర చదివించాలన్నమాట. అక్కడ చదివించే వాళ్ళు ఇక్కడ బయటనే ఉంటారు. ఇక్కడ కూడా చాలా ఫేమస్ అనమాట, చాలామందికి ఐడియా ఉంటుంది. ఇలా ఐడియా ఉన్న వాళ్ళు ఎవరైనా, అంటే మొహరం పీర్ల పండుగ గురించి ఐడియా ఉన్న వాళ్ళు కింద కామెంట్ చేయండి. ఇవి ఇలా బాక్స్లో పెట్టేసి పైన క్లాత్ క్లోజ్ చేశారు కదా, ఇది స్వామివారి ఆభరణాలు, స్వామివారికి కావాల్సిన వస్త్రాలు ఇవన్నీ కూడా ఆ బాక్స్లో పెట్టేస్తారు. పీర్ల పండగకు ఒక వన్ వీక్ ముందు ఇవన్నీ బయటికి తీసి స్వామివారిని అలంకరణ చేసి మూడు రోజుల పండగ చాలా ఘనంగా అయితే చేస్తారు. అక్కడ చక్కెర చదివించి ఇంటికి వచ్చిన తర్వాత ఇలా పెళ్లి కొడుకు గోరెంటాకు పెట్టాలి. చాలామంది ఇప్పుడు కామన్గా మెహందీ అంటారు కదా, సింపుల్గా ఎటువంటి ఆర్భాటాలు హంగు ఆర్భాటాలు లేకుండా ఇంట్లో సింపుల్గా మేమందరం, అంటే మా అక్క వాళ్ళు, మా పిల్లలు, అత్తమ్మ వాళ్ళు సింపుల్గా పిన్ని వాళ్ళ అందరి మధ్యలో సింపుల్గా ఇలా చేసేసాం. యాక్చువల్లీ ఈ ఇల్లు వచ్చేసి మా తాతగారు, అంటే మా జేజి నాన్నగారి పాత ఇల్లు అన్నమాట. బాబాయ్ వాళ్ళు కొత్త ఇల్లు తీసుకున్నారు, పెద్ద కొడుకు పెళ్ళి కదా, సో ఈ ఇంట్లో ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, ఇంట్లోనే చేయాలి అనేసి అలా ఈ ఇంట్లోనే చేస్తున్నారనమాట.
సింపుల్గా మెహందీ నేనే అరేంజ్ చేశానండి. చెట్టు కోసిన ఆకు ఉంటుంది కదా, దాన్ని మిక్సీకి పట్టేసి, యాక్చువల్లీ కోన్ అందరూ పెట్టుకుంటామన్నారు, కాకపోతే న్యాచురల్గా ఉంటుంది కదా గోరింటాకుతో అనేసి గోరింటాకు మిక్సీకి పట్టి ఇలా పెట్టేశాను అనమాట. పెట్టేటప్పుడు అందరూ అమ్ము అందరం కూర్చొని పెళ్లి కొడుకుని మధ్యలో కూర్చోబెట్టుకొని ఇలా చేతికి గోరింటాకు పెడుతూ పాటలు పాడమని అడుగుతుంటే ఎవ్వరూ పాడట్లేదు అసలు. ఇక్కడ మా అక్క వాళ్ళ అబ్బాయిని చూపించాను కదా, చిన్న పిల్లోడు ఎంత బాగా పాట పాడాడో. ఎవరిని పాట పాడమన్నా అందరూ మొహమాట పడి సిగ్గుపడుతున్నారు. ఈ చిన్నోడు మాత్రం చాలా చక్కగా పాట పాడాడు అనమాట. నిజంగా చిన్న పిల్లలకు ఉన్నంత ధైర్యము, మొహమాటం లేకుండా, స్టేజ్ ఫియర్ ఇలాంటివి ఏం లేకుండా నలుగురిలో కలివిడిగా ఉంటూ అందరితో కలిసిపోతూ పాటలు పాడుతూ పిల్లలు చాలా చైల్డ్హుడ్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారనిపించింది. చాలామంది ఏదైనా ఫంక్షన్స్లో పాటలు పాడమంటే మొహమాట పడతారండి. అదేం తప్పు కాదు, అసలు చాలా మంచి హ్యాబిట్స్. ఉమెన్స్కి ఫ్రస్ట్రేషన్ అనే ఒక కాన్సెప్ట్ నుండి బయటపడడానికి నేను నార్మల్గా క్లాసెస్ చెప్తాను, వెల్ బీయింగ్ ప్రోగ్రామ్. దాంట్లో అయితే చాలామంది ఉమెన్స్కి నేను చేసే సజెషన్లో ఫస్ట్ ఉండేది ఫ్రస్ట్రేషన్ నుండి బయటపడాలంటే ఎప్పుడు అట్లీస్ట్ మనకు వచ్చిన పాటలు, సా సాంస్క్రిట్ శ్లోకాస్ కానీ ఏదో ఒకటి అవి రీకాల్ చేసుకుంటూ పాడుతూ ఉంటే ఆ ఫ్రస్ట్రేషన్ నుండి బయటపడతారు. It's a good technique to overcome the frustration అని అయితే చెప్తాను. నిజంగా పాటలు పాడడం మంచి హ్యాబిట్ అండి. తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఫస్ట్ పిన్ని పెట్టారు, అంటే వినోద్ వాళ్ళ మదర్ అనమాట, మా పి పెద్ద పిన్ని, తర్వాత అమ్మ, తర్వాత ఇంకొక పిన్ని, ఓ ఇలా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెడుతూనే ఉన్నారు. పెళ్ళిళ్ళలో పెట్టే పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురికి కానీ గోరింటాకు పెట్టడానికి ఒక మంచి కథ ఉంది అని చెప్తారనమాట. గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు అని, అంటే సుమంగళితనాన్ని కాపాడుకోవడానికి ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి అంటారు కదా, సుమంగళిగా ఉండాలి అని చాలామంది చెప్తారు. అందుకు నెల నెల గోరింటాకు పెట్టుకోమని మా ఎదురింటి ఆంటీ వాళ్ళు కూడా చెప్తుంటారు. నాకైతే చాలా ఇష్టం గోరింటాకు పెట్టుకోవడం. అది కూడా చెట్టుకు కోసిన ఆకు, చెట్టు నుండి తెచ్చిన ఆకు మిక్సీకి పట్టుకొని ఇలా పెట్టుకోవడం. ఎవ్రీ మంత్ మంత్లీ ఒకసారైనా ఖచ్చితంగా గోరింటాకు అయితే పెట్టేసుకుంటాను. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు కదా, ఎంత బాగా పండితే అంత మంచి భర్త వస్తాడు అమ్మాయిలకైతే, అబ్బాయిలకైతే ఎంత మంచి బాగా ప పండితే అంత మంచి అమ్మాయి వస్తుంది అని. అది నిజమో కాదో తెలియదు కానీ మన ఒంట్లోని వేడిని రెడ్యూస్ చేస్తుంది. ఇంకా ఎటువంటి ఇన్ఫెక్షన్స్ అలాంటివి రానివ్వకుండా చాలా బాగా, అంటే నార్మల్గా ఇప్పుడు వర్షాకాలం ఆషాఢంలో ఎక్కువ పెట్టుకుంటారు, కాకపోతే ప్రతి ఫంక్షన్కి పెట్టుకోవడం మంగళకరం, చాలా మంచి జరుగుతుంది అని తలా అందరూ ఒక్కొక్కరు అట్లా ఒక్కొక్క డాట్ పెట్టేశారు. నేను ఒక చేతికి, ఇంకా మా సిస్టర్ సుమతి అక్కడ అమ్మాయి ఇంకొక చేతికి, అట్లా అందరం పెట్టేశాము.
చాలా సంతోషంగా అనిపించింది. పెళ్ళి ఇల్లు అనగానే ఎప్పుడు కలకలగా గలగలగా ఉండాలి. మాటలు, పాటలు, సందళ్ళు ఇవన్నీ. ఏం చీరలు తెచ్చుకున్నారు, ఏం గాజులు తెచ్చుకున్నారు, ఎప్పుడో ఒకసారి కలుస్తాం కదా అందరం, చాలా సంతోషంగా హ్యాపీగా మాట్లాడుకుంటూ ఏదైనా గొడవలున్నా కానీ అన్నీ మర్చిపోయి ఆ రోజుని ఎంజాయ్ చేయాలి, ఆ క్షణాన్ని ఎంజాయ్ చేయాలి, ఆ ఫంక్షన్ ఎంజాయ్ చేయాలి అనేది నా కాన్సెప్ట్ అనమాట. ఎవ్వరు మాట్లాడకపోయినా మాట్లాడినా నేనైతే ప్రతి ఒక్కరిని మాట్లాడిస్తాను, ప్రతి ఒక్కరితోనూ హ్యాపీగా ఉంటాను. అది నా నేచర్ అనమాట. నిన్న గొడవ పడ్డాం కదా, ఇవాళ మాట్లాడకూడదు, అలాంటి కాన్సెప్ట్ ఉండదు. నిన్న నిన్ననే, ఈరోజు ఈరోజే, రేపు రేపే, అలాంటి ఒక మైండ్ సెట్ అనమాట నాది. నా నాకు నాకు నచ్చిన ఒక మంచి విషయాలను, మన సాంప్రదాయాలను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయండి, టెంపుల్స్ గురించి కానివ్వండి, మన కల్చర్ని ఎక్స్ప్లోర్ చేసే ఇలాంటి మంచి మంచి పెళ్ళి సిరీస్ కానివ్వండి, ఇంకా అంటే మన తెలుగు సాంప్రదాయాలు ఎలా ఉన్నాయి, రాయలసీమలో ఎలా చేస్తాము, ఒక్కొక్కరు ఒకలాగా చేస్తారు. కర్నూలులో ఒకలాగా, కడపలో ఒకలాగా, అనంతపూర్లో ఒకలాగా, రాయలసీమ వాళ్ళు వాళ్ళే ఒక్కొక్క డిస్టిక్లో కొంచెం వేరియేషన్స్ ఉంటాయన్నమాట పద్ధతిలో. వాటన్నిటిని ఎక్స్ప్లోర్ చేయడం నాకు చాలా ఇష్టం. ఇలా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలని అనుకుంటున్నాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కింద కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, పెళ్ళిళ్ళకి కానీ ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళినా తెలియని వాళ్ళు, అంటే తెలిసిన వాళ్ళు చాలా రోజుల తర్వాత కనిపించింటారు, వాళ్ళే మనల్ని పలకరించాలి, వాళ్ళే మనతో మాట్లాడాలి అలా కాకుండా మనంతకు మనం పలకరించి మనంతకు మనం మాట్లాడితే ఎంత హ్యాపీగా ఉంటుందో, మైండ్ ఎంత రిలాక్స్గా ఉంటుందో, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ టెక్నిక్ ఒక్కసారి ఫాలో అయ్యి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో.